ఇప్పుడు హాఫ్ షీట్ అయిపోయింది అయిపోయింది. నెక్స్ట్ ఈ హాఫ్ షీట్లో అబ్బాయి స్టిల్ ఇక్కడ గ్రీన్ ఇక్కడ కటింగ్ చేసేసుకోవాలి, ఇలా ర్యాక్ చేసుకోవాలి.
ప్రస్తుత రోజుల్లో క్రియేటివిటీ అనేది ప్రతి ఒక్కరిలోనూ ఒక ట్రెండింగ్గా మారింది అని చెప్పుకోవాలి. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్ రీల్స్ వంటివి వెలుగులోకి వచ్చాక ఫోటోగ్రఫీపై ప్రతి ఒక్కరిలోనూ మక్కువ పెరిగింది.
ఈ బ్యాక్గ్రౌండ్ కటింగ్ చూడండి, అయిపోయింది.
ఇప్పుడే పుట్టిన పసికందు నుండి మొదలుకొని పండు ముసలి వరకు తమ ఫోటోని అందంగా చూసుకోవాలని కోరుకుంటున్నారు.
కటింగ్ చేసుకున్నప్పుడు మనం చేసుకుంటే ఇంత క్లారిటీగా ఉంటుంది.
ముఖ్యంగా యువతలో ఎక్కువ తమ రోజువారీ షెడ్యూల్లో భాగమైపోయింది. అయితే ఫోటో ఎంత మంచి స్టిల్తో దిగినా ఆ ఫోటోని అందంగా మార్చుకోవడం ఒక టాస్క్లా మారుతుంది. వారి కోసమే సింపుల్గా కేవలం ఐదు నిమిషాల్లో తమ ఫోటోలోని ఒక ఆల్బమ్ షీట్ డిజైనింగ్ చేసుకోవడం ఎలా అనే విషయాలపై మీకోసం గోదావరిఖనికి చెందిన తులసి అనే మహిళ గత పదిహేను ఏళ్లుగా డిజైనర్గా రాణిస్తుంది. తులసి ఇప్పుడు కేవలం ఐదు నిమిషాల్లో ఎలా మన ఫొటోస్ని అందంగా మార్చుకోవాలనే విషయాలపై స్టెప్ బై స్టెప్ మీకు ఈజీగా అర్థమయ్యేలా చెబుతుంది. ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు డివిఆర్ తులసి. మాది peddapalli జిల్లా గోదావరిఖనిలో ఎయిటింక్లైన్ కాలనీలో ఉంటాను. నేను గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫోటోగ్రాఫర్గాను డిజైనర్గా నేను వర్క్ చేస్తున్నాను నా ఓన్ స్టూడియోలోని. album designing అనేది చాలా హార్డ్ వర్క్ అనుకుంటున్నారు. నేను ఒక ఫైవ్ మినిట్స్లోని album designing twelve thirty six sheet ఎలా చేయాలనేది, ఏ సైజులోని ఫ్రేమింగ్ ఎలా పెట్టాలి, కటింగ్ ఎలా చేయాలి, కలర్ బ్యాలెన్స్, ఇవన్నీ ఒక ఫైవ్ మినిట్స్లో షార్ట్ కట్ కీస్తోనే ఎలా చేయాలనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు album size sheet twelve thirty six, ఇది ట్వెల్వ్ థర్టీ సిక్స్. మనకి రైట్ సైడ్ క్లిక్ చేస్తే ఇమేజ్ సైజ్ వస్తుంది twelve thirty six. Twelve thirty సిక్స్లోనే మన album designing చేసుకోవాలి. మన original photos next original photos open చేసుకోవాలి. ఇది ఒరిజినల్ ఫోటో. ఈ ఫోటోని మన బ్యాక్గ్రౌండ్ ట్వెల్వ్ థర్టీ సిక్స్ షీట్లోనే క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్స్లోని మూడు క్లిక్ చేసుకోవాలి. షార్ట్ కట్కి వి, షార్ట్ కట్కి వి ఇట్లా ర్యాక్ చేసుకోవాలి. ఇట్లా
Okay.
మన ఇమేజ్ని, మనం తీసుకున్న ఇమేజ్ని బ్యాక్గ్రౌండ్లో సెట్ చేసుకోవాలి. కంట్రోల్ టీ సైజ్ సెట్ చేసుకోవాలి. షిఫ్ట్ ఆల్ట్ పట్టుకొని మన సైజు, మనకి కావాల్సిన సైజులోనే సెట్ చేసుకోవాలి. డబుల్ క్లిక్ చేస్తే పోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ లేయర్స్ మీద మన ఇమేజ్ వచ్చింది కాబట్టి దీన్ని బ్యాక్ సైడ్ చేసుకోవాలి. ఇక్కడ లేయర్స్ ఉన్నాయి, లేయర్స్లోని ఇది దీన్ని ఇప్పుడు బ్యాక్ సైడ్ రావాలి. ఓకే, జస్ట్ ఇది బార్డర్స్ని ఎరేజ్ చేసుకుందాం.
Erase
ఎరేజ్లోని Tool box tool tool బాక్స్లోని erase ఉంటుంది.
erase tool.
ఇది టూల్ బాక్స్ ఎరేజ్. ఇట్లా హార్డ్గా వచ్చినప్పుడు ఇక్కడ మనం మనకి సాఫ్ట్గా రావడానికి ఇక్కడ కొన్ని టూల్స్ ఉంటాయి చూడండి. ఇది క్లిక్ చేసుకోవాలి, సాఫ్ట్గా వస్తుంది. సైజు కావాలి మనకి, సైజ్ చూసుకోండి. ఇక్కడ సాఫ్ట్గా వస్తుంది. మనకు అంత వద్దు, లైట్గా కావాలంటే టూల్ బాక్స్లో తగ్గించు, ట్వంటీ ఎయిట్ పెట్టేసి ఇది ఎరేజ్, ఇది ఎరేజ్ చేసేసుకోవచ్చు. మనకి ఈ ఎరేజ్ అవసరం లేదు, కటింగ్ కావాలి అనుకుంటే పెన్ టూల్, టూల్ బాక్స్లోనే పెన్ టూల్ తీసుకోవాలి. పెన్ టూల్ తీసుకొని కటింగ్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ షీట్ అయిపోయింది అమ్మాయిది. నెక్స్ట్ ఈ హాఫ్ షీట్లో అబ్బాయి స్టిల్ వేద్దాం. ఓకే, సేమ్ ఇది కూడా టూల్లో మూడు టూల్ తీసుకొని ఇది ఇక్కడ క్లిక్ చేస్తే ఇట్లా ర్యాక్ చేస్తే ఇక్కడ పెట్టేద్దాం. డబుల్ ఎఫ్ క్లిక్ చేస్తే టోటల్ వస్తుంది. మళ్ళీ సైజు కంట్రోల్ టీ, ఇన్ని బ్యాక్గ్రౌండ్ కటింగ్ చేసేసుకుందాం. టూల్స్లోనే పెన్ టూల్ తీసుకుంటున్నాం. కటింగ్ చేసుకున్నప్పుడు మనం ఎంత జూమ్ చేసుకుంటే అంత క్లారిటీగా ఉంటుంది.
నుంచి స్టార్ట్ చేసాము, మళ్ళీ సేమ్ పాయింట్కి ఎండింగ్ రావాలి. ఇక్కడ రౌండ్ ఒకటి మార్క్ చూపిస్తుంది, ఆ మార్క్ చూపించినప్పుడు క్లిక్ చేస్తేనే సెలెక్ట్ అవుతుంది. ఇదిగోండి, క్లిక్ చేసా, మొత్తం సెలెక్ట్ అయింది. మళ్ళీ కంట్రోల్ మైనస్ చేస్తే మనకి పిక్చర్ మొత్తం కనబడుతుంది. Control minus. Next right click చేయాలి. ఇప్పుడు మనం కటింగ్కి బార్డర్ చేసుకున్నాము, రైట్ క్లిక్ చేయండి. రైట్ క్లిక్ మేక్ ఏ సెలెక్షన్స్ వస్తాయి, కొన్ని ఆప్షన్స్ వస్తాయి ఇక్కడ. ఈ కటింగ్ ఈ పాత్ అవసరం లేదంటే డిలీట్ పాత్ అంటే డిలీట్ అయిపోతుంది, ఇలా డిలీట్ అయిపోతుంది. మళ్ళీ కట్ చేసుకోవాలి అనుకుంటే కంట్రోల్ జెడ్ కొడితే మళ్ళీ సేమ్ వస్తుంది. Make a selection. Okay, ఈ ఈ ఆప్షన్ ఏంటంటే మనకి ఈ బ్యాక్గ్రౌండ్కి ఫెదర్ ఫెదర్ అప్లై చేసుకోవాలన్నట్టు. సపోజ్ నేను ఫైవ్ పెడుతున్నాను చూడండి, లేయర్స్లోనే క్లిక్ చేస్తున్నా. ఇదిగోండి, ఫైవ్ ఫైవ్ పెడితే మనకి బ్యాక్గ్రౌండ్ బార్డర్ మొత్తం ఇలా వస్తుంది, ఎరేజ్ చేసినట్టు. నేను కంట్రోల్ ఆల్ట్ జెడ్ చేస్తున్నాను మళ్ళీ సేమ్ పొజిషన్ రావడానికి. మళ్ళీ feather make a selection, feather apply చేస్తున్నాను. మ్యాక్సిమం వన్ టూ అంతకన్నా ఎక్కువ పెట్టుకోకూడదు. నేను టూ పెడుతున్నాను, వన్ టూ కంటే ఎక్కువ పెట్టుకోకూడదు ఫెదర్. కటింగ్ ఆప్షన్ కటింగ్ చేసినప్పుడు మాత్రమే. ఓకే, ఈ సెలక్షన్ అయిపోయింది. ఈ బ్యాక్గ్రౌండ్ మనకి లేయర్స్లోనే ఇక్కడ క్లిక్ చేసేసుకుంటే ఇప్పుడు ఇందాక దానికి ఇప్పుడు డిఫరెంట్ కనబడుతుంది కదా. ఇప్పుడు కటింగ్ చేస్తున్న డ్రెస్సును ఫ్రేమ్లో మన గ్రూప్స్ పెట్టుకునే విధానం అన్నట్టు. దీన్ని ఏమైనా కలర్ కరెక్షన్ చేసుకోవాలంటే same control N, control C, colour balance కొంచెం రెడ్డిష్ పెంచుతున్నాను నేను చూడండి. Okay, same control N, control కలర్ బ్యాలెన్స్. వీళ్ళకి కూడా సేమ్ ఫేసెస్ క్లీన్ అప్ చేసుకోవాలన్నా ఈ అబ్బాయి పింపుల్స్ బాగున్నాయి, ఈ అబ్బాయికి సేమ్ మ్యాజిక్ టూల్తో సెలెక్షన్ చేసుకుని same face stamping three dots apply చేసుకో. ట్వెల్వ్ థర్టీ సిక్స్ క్రియేషన్ ఈ విధంగా చేసుకోవాలి.